నమస్తే. వివేకానంద హత్య కేసులో అప్రూవల్గా మారిన దస్తగిరికి 84 రోజుల తర్వాత బెయిల్ వచ్చిందని చెప్తున్నారు. అసలు ఈ కేసు ఏంటి? ఈ కేసు గురించి వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇన్ని రోజుల తర్వాత దస్తగిరికి బెయిల్ వచ్చింది అంటే అప్రూవల్గా మారిన తర్వాత కూడా ఆయనకు బెయిల్ ఎందుకు ఇచ్చారంటారు?
యాక్చువల్గా అప్రూవర్ మారినాక ఆయన బెయిల్ మీదనే బయటకున్నాడు. కానీ ఇదేమైందంటే, అంటే మామూలుగా ఈ కేసు గురించి ఏంటంటే 2019లో జరిగిన హత్య ఇది. అందులో ఇప్పుడు 8 మంది మీద కంప్లీట్గా కేసు ఉంది. ఆ 8 మందిలో నాలుగో అక్యూజర్ నెంబర్ 4 షేక్ దస్తగిరి. అతను ఒకప్పుడు వివేకానంద రెడ్డి డ్రైవర్గా ఉన్నాడు. తర్వాత బయటకు వెళ్ళిపోయి ఆటో తోలుకోవడం, రకరకాల వ్యాపారాలు అవి చేసుకుంటున్నాడు. So Erragangireddy accused number 1, number 2, number 3, number 4 అలాగా మొత్తం 8 మంది ఉన్నారనమాట. సో ఈ 8 మందిలో దస్తగిరి ముందు నుంచి కూడా బెయిల్ మీదే ఉన్నాడు. అప్రూవర్గా మారడం అంటే ఏంటి? ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి సహాయం చేయడం, హెల్ప్ చేయడం, తను కూడా నేరం ఒప్పుకోవడం, ఆ నేరంలో ఎవరెవరు భాగం అయ్యారనేది సాక్ష్యం ఇవ్వడం, వాంగ్మూలం ఇవ్వడం, దీన్ని అప్రూవర్గా మారడం అంటారు. సో అలాగా దస్తగిరి నేను కూడా హత్య చేశాను, నేను కూడా గొడ్డలతో ఆయన నరికాను. సో ఎర్రగంగిరెడ్డి, మిగతా ఉమాశంకర్ రెడ్డి, దేవిరెడ్డి, శివశంకర్ రెడ్డి వీళ్ళందరూ కలిసి చేశారు. దీని వెనక భాస్కర్ రెడ్డి అండ్ Avinash Reddy ఉన్నారు అనేది ఇతను వాంగ్మూలం ఇచ్చినట్టుగా CBI చెబుతుంది. ఇతను కోర్టుకు కూడా తీసుకెళ్ళి 164 CrPC కింద కోర్టులో మ్యాజిస్ట్రేట్ దగ్గర కూడా ఇతను వాంగ్మూలం ఇప్పించారు. అయితే ముందు నుంచి కూడా దస్తగిరి వివాదాస్పదంగా ఉంటున్నాడు. ఎందుకంటే అతను అప్రూవర్గా మారినాక, బెయిల్ ఇచ్చినాక అతను సెక్యూరిటీ థ్రెట్ ఉంది నాకు, ఎందుకంటే ఇది ఒక సెలబ్రిటీ హత్య కేసు కాబట్టి, రెండోది పవర్లో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పవర్లో ఉన్నారు. అంటే Avinash Reddy ఎంపీగా ఉన్నాడు, వాళ్ళ బ్రదర్ జగన్ కాబట్టి సీఎంగా ఉన్నాడు కాబట్టి నాకు లైఫ్కి థ్రెట్ ఉందని చెప్పి ఇతను కోర్టు నుంచి పర్మిషన్ తీసుకుని సెక్యూరిటీ తీసుకున్నాడు. 4+1 అనమాట. అంటే 5 మంది పోలీసులు అతనితో ఉంటారు. సో ఇతను ఏం చేశాడంటే ఈ సెక్యూరిటీని ఉపయోగించుకొని పంచాయతీలు చేయడం మొదలుపెట్టాడు. అక్కడ కడప జిల్లాలో, కడపనే కాదు ఎక్కడైనా కూడా క్రిమినల్స్కి ఒక అడ్వాంటేజ్ వస్తుంది. ఎక్కువ క్రైమ్స్ చేసి క్రిమినల్స్గా ఉండి బయట ఉన్న వాళ్ళకి జనం భయపడడం మొదలవుతుంది. దాంతో వీళ్ళ దగ్గరికి ఇష్యూస్ వస్తాయి, ల్యాండ్ ఇష్యూస్, అనేకం వస్తుంటాయి. మామూలుగా ఏం జరుగుతుందంటే వీక్ ఓనర్స్ ఉన్న ల్యాండ్స్ ఉంటాయి. అంటే మనకు ఒక సైట్ ఉంది, మనకేమో పెద్ద సర్కిల్ ఉండదు, బలం ఉండదు, కానీ సైట్ ఎప్పుడో పూర్వీకులు వచ్చిన సైట్ ఉంటుంది. ఇది ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే మన సైట్ని ఆక్యుపై చేసుకుంటారు. అప్పుడు మనం ఎవరికి చెప్పుకోవాలి? మామూలుగా అయితే పోలీసులకి చెప్పుకుంటాం. వాళ్ళు మేము వాళ్ళకి అవసరం ఉంటేమో సివిల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవుతారు, అవసరం లేకపోతేమో ఇది సివిల్ మ్యాటర్ మాకు సంబంధం లేదంటారు. అంటే క్రిమినల్ అంటే నువ్వు వాడు పోయి కొట్టుకోండి అప్పుడు మేము వస్తూ ఉంటారు. సో అందువల్ల వీళ్ళు ఎవరికి చెప్పుకుంటారంటే లోకల్గా ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, లేదా ఇట్లాంటి రౌడీలకు పోయి చెప్పుకుంటారు, మా ఇష్యూ తీర్చండి, మా సైడ్ తీస్తే మీకు ఇంత ఇస్తాము అనేది చెప్తారు. అలాగా కేసులు రకరకాల, ఇంత సింపుల్ కాదు, ఇంకా కాంప్లెక్స్ కేసులు కూడా వస్తుంటాయి అన్నమాట. దాంతో వీళ్ళు ఏం చేస్తారంటే పంచాయతీలు చేయడం అనేది ఒక లూక్రేటివ్ బిజినెస్ ఎప్పటి నుంచో కూడా స్టేట్లో చాలా పెద్ద పెద్ద రాజకీయ నాయకులంతా కూడా ఈ పంచాయతీల మీద కోట్లు సంపాదించిన, అంటే వందల కోట్లు సంపాదించిన చరిత్ర కూడా ఉంది. పెద్ద ఎత్తున ల్యాండ్ ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ నయీం చూసాము. నయీము చనిపోయినప్పుడు ఆయన దగ్గర 4000 ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ దొరికాయి. అంటే 4000 ఎకరాలు నయీం దగ్గర ఉందన్నమాట ల్యాండ్. అంత ల్యాండ్ ఎట్లా వచ్చింది? ఇలాగే పంచాయతీలు చేయడం, బెదిరించడం, దాని నుంచి ల్యాండ్ని తీసుకోవడం. ఎందుకంటే ల్యాండ్ అనేది ఒక పెద్ద ఆదాయ వనరు కాబట్టి సో దాని చుట్టూ ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో ఈ అబ్బాయి ఏం చేయడం అంటే పంచాయతీలో వచ్చినప్పుడు తను పోలీసులు ఉన్నారు కదా, ఇంకెవరో ఇతనికి అవసరం లేదు, ప్రైవేట్ గూండాలు అవసరం లేదు, వీళ్ళని తీసుకెళ్ళడం, వీళ్ళు ఎక్కడికి వెళ్తే ఇతను ఎక్కడికి వెళ్తే వీళ్ళు అక్కడికి వెళ్ళాలి కాబట్టి వీళ్ళు వెళ్తారు. సో దీన్ని చూపించి విత్ గన్స్ ఉంటారు వీళ్ళు. సో ఎవరు కూడా ఇతని మీదకి రారు కదా, కొట్టడానికో గొడవకో రారు, ఎందుకంటే పోలీస్ సెక్యూరిటీలో ఉంటాడు. దీన్ని చూపించి ఇతను కోడూరులో ఒక షాపు, 3 షాపులు ఉంటే ఆ 3 షాపులను పోయి లాక్కించి ఒకరి తరపున ఇతను ఉండే, అది వివాదాస్పదమైంది. కాళహస్తిలో వెళ్ళి అక్కడ ఒక ముస్లింలకు సంబంధించిన ల్యాండ్ ఇది ఉంటే దాంట్లో వేలు పెట్టాడు. ఇంకా పులివెందుల ఏరియాలో చేస్తున్నాడు. అట్లాగే ఇతను ఫైనాన్స్ కూడా ఇస్తున్నాడు అని చెప్తున్నారు. ఇతని దగ్గర డబ్బులు ఉంది. యాక్చువల్గా ఈ హత్య చేసిన దానికి ఇతను కోటి రూపాయలు ఇస్తారని చెప్పారు. అందులో 65 లక్షలు, సారీ 75 లక్షలు ఇచ్చారు. ఆ 75లో మధ్యలో బ్రోకరు కొంత తీసుకొని కొంత ఇచ్చాడు నాకు అనేది కూడా చెప్పాడు. అందులో కొంతవరకే రికవరీ చేశారు, ఇంకొంత డబ్బులు రికవరీ చేయలేదు CBI. సో అందువల్ల డబ్బులు అయితే తన దగ్గర ఉంది. దాన్ని తను వడ్డీలకు ఇవ్వడం, ఆ వడ్డీలు సరిగా ఇవ్వని వాళ్ళని ఆ మధ్య ఒక పిల్లవాడిని కూడా కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు, అది కూడా కేసు అయింది. సో ఇలాంటి కేసులు అయినప్పుడు ఇతను ఏం చేస్తాడంటే మీడియా ముందుకొచ్చి పొలిటికల్గా మాట్లాడడం, అంటే నేను ఈ కేసులో అప్రూవర్గా మారాను, ప్రధాన సాక్షిగా ఉన్నాను కాబట్టి నన్ను వేధించడానికి జగన్ గవర్నమెంట్ ఎలా చేస్తుంది, జగన్ నాకేదైనా అయితే జగన్ ప్రభుత్వం బాధ్యత వహించాలి అని పొలిటికల్ యాంగిల్లోకి వెళ్ళడం, ఇవన్నీ ఎప్పటి నుంచో చేస్తున్నాడు. ఈ క్రమంలో ఏమైందంటే వీళ్ళ బంధువులు అమ్మాయి ఒక అతన్ని లవ్ చేసింది. లవ్ చేసినప్పుడు వాళ్ళు ఇతనికి చెప్పారు దాన్ని డీల్ చేయమని. ఇతను దాన్ని డీల్ చేసే క్రమంలో బలవంతంగా ఆ అబ్బాయిని ఇచ్చేసి ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాడు. సో దాంతో ఆ అమ్మాయి వెళ్ళి కేసు పెట్టింది, నన్ను కిడ్నాప్ చేశాడని. ఆ అబ్బాయి కూడా పెట్టాడు. నిజానికి వాళ్ళిద్దరు మేజర్స్, వాళ్ళు ఏమన్నా ఉంటే పంచాయతీ అంటే వాళ్ళతో మాట్లాడాలి, కన్విన్స్ చేయాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి, అది చేయాలి తప్ప బలాన్ని ఫోర్స్ని ఇతను ఉపయోగించాడు. అంటే ఇతనికి ఒక్కసారిగా ఇందాక నేను ఒక వీడియోలో చెప్పినట్టుగా సెలబ్రిటీ స్టేటస్, దాన్ని డీల్ చేయడంలో ఉండే ప్రాబ్లమ్స్. రెండోది ఇది క్రైమ్తో కూడా రిలేట్ అయింది, మామూలు సెలబ్రిటీ కాదు ఇది క్రైమ్. అందుకని ఎవరైనా ఇతను ఎవరినైనా బెదిరించాలంటే ఫోన్ చేసినప్పుడు నేను ఇక్కడ దస్తగిరి మాట్లాడుతున్నాను అనేవాడు. ఎవరండి మీరు దస్తగిరి ఏంటంటే, దస్తగిరి తెలీదా, వివేకానంద రెడ్డి చంపిన వాడిని అని చెప్పేవాడు అనమాట. దాని తర్వాత ఎందుకురా వీళ్ళతో భయం వేస్తుంది కదా, వివేకానంద రెడ్డి లాంటి వాడిని చంపాడంటే అని కొద్దిగా అన్న చెప్పన్నా అని వాళ్ళ వాయిస్ మారిపోతుంది. సో ఇలాగా ఇతను దీన్ని ఉపయోగించుకొని బెదిరిస్తున్నాడు. ఇది కామనే, ఇతను ఒక్కడే అని కాదు, ఎవరైనా కూడా ఒక హత్య కేసులో బయటకు వచ్చిన వాళ్ళకి ఆటోమేటిక్గా ఒక ఆరా ఏర్పడుతుంది. మన సినిమాల్లో కూడా చూస్తుంటాం కదా, రౌడీ జైలు నుంచి రాగానే అందరూ భయపడుతుంటారు. సో రెండోది, వీళ్ళు జైలుకి వెళ్ళి వచ్చినా కూడా జైల్లో కూడా వీళ్ళకి కొంత సర్కిల్ ఏర్పడుతుంది, జైల్లో కూడా భయపడుతుంటారు. ఒక్కోసారి వార్డర్లు కూడా వాళ్ళ పంచాయతీలు ఏమన్నా ఉంటే వీళ్ళకి చెప్తారు. అలా ఉంటుందన్నమాట వీళ్ళకి. అంటే ఎంత పెద్ద నేరం చేస్తే జైల్లో అంత స్టేటస్ పెరుగుతుంది, మిగతా అందరూ కూడా భయపడతారు. మామూలు చిన్న చిన్న నేరాలు చేసిపోతే జైల్లో కూడా మర్యాద ఉండదు. పెద్ద హత్యలు చేసిపోతే జైల్లో కూడా మిగతా ఖైదీలు కూడా వీళ్ళని అరే హత్య చేసి వచ్చాడు, మర్డర్ కేసు అంట అని. అందుకని రాగానే కనుక్కుంటారు. అసలు లోపలికి రాకముందే ఒక వ్యక్తి ఈరోజు వస్తున్నాడంటేనే కనుక్కునే నెట్వర్క్ ఉంటుంది వాళ్ళకి, ఏ నేరం కింద వచ్చాడు ఏంటని. అలాగా ఇతను బయటకు వచ్చి చేస్తున్నాడు. ఈ క్రమంలో ఇందాక చెప్పిన అమ్మాయిని కిడ్నాప్ చేయడంతో ఇతను గట్టిగా కేసులో ఇరుక్కున్నాడు. దాంతో ఇతన్ని అరెస్ట్ చేసి కడప సెంట్రల్ జైలుకి పెట్టారు. సో దాంతో అప్పటి నుంచి వాళ్ళ భార్యగానే గొడవ చేస్తూనే ఉన్నారు, కోర్టులకు వెళ్తున్నారు. అలాగా హైకోర్టు నిన్న ఏపీ హైకోర్టు ఇతనికి బెయిల్ ఇచ్చింది. 86 రోజులు ఉన్నాడు ఇప్పటివరకు జైల్లో అతను, అంటే దాదాపు 3 months ఉన్నాడు. అంటే కడపలో ఒక ఇది ఉంటుంది, నేను చిత్తూరు జైల్లో ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు అనమాట. కడపలో ఏంటంటే అక్కడ కానీ మనకి సర్కిల్ కానీ ఉంటే కడప జైల్లో దాదాపు అన్నీ దొరుకుతాయి, మందు దొరుకుతుంది, ఫుడ్ మనం బయట నుంచి తెప్పించుకోవచ్చు. నేను కూడా జైల్లో ఉన్నప్పుడు చూశాను, బయట నుంచి నాన్ వెజ్లు ఇవన్నీ వచ్చేవి. మామూలుగా మనం చూసాం, చంద్రబాబు ఫుడ్ పెట్టాలంటే కోర్టు పర్మిషన్ లేకుండా పెట్టలే, బయట నుంచి రాదు. మామూలుగా ఎవరన్నా ఏదన్నా మనకి యాపిల్లో లేకపోతే బిస్కెట్లో ఇస్తే కూడా అది డాక్టర్ చెక్ చేసి నాకనే ఇస్తారనమాట. కానీ నేను చూసింది ఏంటంటే అవేమి ఉండవు ఇన్ఫ్లుయెన్స్లో ఉన్న ఖైదీలకి. వాళ్ళకి చికెన్లు, మటన్లు, ఇంకా చెప్పాలంటే వార్డరే వాళ్ళ ఇంట్లో చికెన్ వండుకొని ఆయన కొద్దిగా పెట్టుకొని ఖైదీకి ఇచ్చిన సందర్భాలు కూడా నేను చూశాను పర్సనల్గా. అలాగే ఉంటుంది అనమాట. సో ఇంకా కడప జైలు అయితే అన్నీ ఉంటాయి. రెండోది, వాళ్ళు వాయిదాకి బయటికి తీసుకొచ్చినప్పుడు కూడా ఏం చేస్తారంటే కోర్టులో మేనేజ్ చేసుకుంటారు అడ్వకేట్ ద్వారా. క్లర్క్కి డబ్బులు ఇస్తే క్లర్క్ ఏం చేస్తాడంటే మన ఫైల్ ముందు పెడతాడు జడ్జి దగ్గరికి. జడ్జి దగ్గరికి ఏ ఫైల్ ఈరోజు వెళ్ళాలనేది క్లర్క్ డిసైడ్ చేస్తాడు. సో మన ఫైల్ ముందు వెళ్తే మన ఫైల్ ముందుగా చూసి 11 లోపల మనకి డిస్పోజ్ అయిపోతుంది. సో 11 to 6 వరకు టైం ఉంటుంది జైలుకి వెళ్ళడానికి. ఆ జైలు అధికారులతో మాట్లాడుకుంటే 11 వరకు కూడా టైం ఇస్తారు. సో వీళ్ళ మన దగ్గరికి వచ్చిన ఈ ఎస్కార్ట్ పోలీసులకు కానీ డబ్బులు ఇస్తే వీళ్ళు మనల్ని ఎక్కడికి కావాలంటే అక్కడ తీసుకెళ్తారు. సో మన ఇల్లు మన హోటల్లో తీసుకెళ్తే అక్కడ మన వైఫ్ ఉంటే వైఫ్తో గడపచ్చు, అమ్మాయిలతో గడపచ్చు, పంచాయతీలు చేయొచ్చు, అన్నీ చేయొచ్చు అనమాట. సో ఇది కడపలో బాగా చేస్తున్నారు. మేబీ దస్తగిరికి అవన్నీ కుదరకపోవచ్చు అక్కడ, ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు వాళ్ళది లేదు కాబట్టి కొంత ఇబ్బంది ఉండొచ్చు. అందుకని కూడా ఆయన బెయిల్ కోసం ఎక్కువ ట్రై చేసి ఉండొచ్చు. ఏదేమైనా బెయిల్ ఇప్పుడు వచ్చింది. మరన్నా ఇప్పటికైనా అతను బుద్ధిగా ఉంటాడా, మళ్ళీ జైలు కూడా అలవాటైందిలే అని మళ్ళీ రెచ్చిపోతాడా చూడాలి.
Okay sir, thank you.
Thank you.